నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. Kokapet real estate ఈ పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఎకరం 100 కోట్లు. ఎస్, ఇప్పుడు దానికి ఏ మాత్రం తీసుకోవట్లేదు, 100 కోట్లకి ఏ మాత్రం తగ్గలేదు అని మాత్రం చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ నియోపోలిస్లో కొన్ని ఎకరాల్ని వేలం పాటకి పెట్టబోతుంది. అది కూడా November 24th I think. So ఈ టైంలో కొన్ని ఏరియాస్లో ఉన్న ఒక దాంట్లో 27 ఎకరాలు, ఒక దాంట్లో 14 ఎకరాలు, ఒక దాంట్లో 17 ఎకరాలు ఇలా వేలం పాట పెడుతున్న టైంలో వాటి రేట్లు కూడా చూస్తే ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. మరి ఇవి ఎక్కువగా ఎవరు కొంటారు, ఎవరికి లాభం, కొనడం వల్ల వచ్చే లాభం ఎంత ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి real estate analyst Nanduri Ravikumar గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కోకాపేటలో ఇప్పుడు కూడా మొన్నేమో 100 కోట్లు అయితే ఎకరం, ఇప్పుడు 99 కోట్లు సార్ ఎకరం. అంటే తగ్గడం పెరగడం మాత్రమే ఉంది, 99 మించి దిగి మాత్రం రావట్లేదు. మరి ఈ టైంలో ఎందుకని గవర్నమెంట్ ఇప్పుడు అక్కడ ఉన్న ల్యాండ్ని వేలం పాటకు పెట్టాలనుకుంటుంది? దీనివల్ల ఎవరికి లాభం? ఈ ల్యాండ్స్ ఇంత ఖర్చు పెట్టి కొనేది ఎవరు?
కరెక్ట్. ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే మనీ వాల్యూ, టైంతో మనీ వాల్యూ మారుతూ ఉంటుంది. 100 కోట్లకి ఎకరం కొనుక్కున్నది ఎప్పుడు? Almost 2.5 years, 3 years back. అప్పుడే 100 కోట్లు పెట్టి కొనుక్కున్నారు నియోపోలిస్లో. ఇవాళ అది 99 కోట్లకే వెళ్ళింది. అంటే పెరిగిందా? పెరగాలి. యాక్చువల్గా 3 ఏళ్ల క్రితం 100 రూపాయలు ఇవాళ 100 రూపాయలతో సమానం కాదు కదా.
కాదు.
సో అప్పుడు 100 కోట్లు ఉంటే ఇప్పుడు కనీసం 120 కోట్లన్నా ఉండాలి.
అవును.
20% అన్నా గ్రోత్ ఉండాలి. ఆల్మోస్ట్ 3 ఇయర్స్లో కనీసం గ్రోత్ అంతనా ఉండాలి. అది లేకుండా 99 క్రోర్సే ఉంది అని అంటే రేట్లు పెరగలేదు, అలా అని పడిపోలేదు. కానీ మానిటరీ థియరీలో రేట్లు తగ్గినట్టే లెక్క, అంత డిమాండ్ లేనట్టే లెక్క.
ఓకే.
అయితే గవర్నమెంట్ తగ్గినా కూడా డిమాండ్ హైదరాబాద్ ఎలా ఇన్వెస్టర్స్ని ఆకర్షిస్తుంది, హైదరాబాద్ ఎలా కార్పొరేట్ బిల్డర్స్ని తీసుకొస్తుంది అంటే ఇప్పుడు మనం చూస్తే కార్పొరేట్ బిల్డర్స్ అంటే గోద్రేజ్ లాంటి వాళ్ళు, ప్రిస్టేజ్ లాంటి వాళ్ళు, బ్రిగేడ్ లాంటి వాళ్ళు, ఎంఎస్ఎన్ రియాలిటీ వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీస్, మన లోకల్ కంపెనీ ఆరో అరవిందో వాళ్ళు, ఇటు My Home వాళ్ళు, వీళ్ళంతా కూడా పోటీ పడి పోటీ పడి ఇలాంటి ప్రాపర్టీస్ని కొనుక్కుంటున్నారు. ఎందుకు కొనుక్కుంటున్నారంటే అందరూ కూడా హైదరాబాద్ని ఒక సీస్మిక్గా చూస్తే, అంటే ఇక్కడ భూకంపాలు వచ్చేటువంటిది ప్లేస్ కాదు, ఇది ఒక సేఫెస్ట్ జోన్. కాబట్టి మన ఇన్వెస్ట్మెంట్ సేఫ్గా ఉంటుంది ఒకటి. నెంబర్ 2, ఇవన్నీ కూడా సిటీ లోపల ఆల్రెడీ డెవలప్ అయిపోయినటువంటి ఏరియాస్. మీరు చెప్పారు కూకట్పల్లి కానీ, గోల్డెన్ మైల్ కానీ, నియోపోలిస్ కానీ, ఏ ఏరియా చూసుకున్నా సరే, ఎక్కడ జరిగిన ఆక్షన్స్ చూసినా సరే అవన్నీ కూడా సిటీలో ఆల్రెడీ మిళితమైపోయింది, సిటీ ఎక్స్పాండ్ అయిపోయింది. సో అలాంటప్పుడు ఇంకా రిస్క్ లేదు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే బయట పర్సెప్షన్లో, బయట వాళ్ళ దృష్టిలో అంటే మిగతా రాష్ట్రాల దృష్టిలో, మిగతా దేశాల్లో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళు కానీ లేకపోతే ఇతర దేశస్తులు కానీ వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ ఒక కాస్మోపాలిటన్ సిటీ. హైదరాబాద్లో మీకు ఏ దేశం ఫుడ్ అడిగితే ఆ దేశం ఫుడ్, లాంగ్వేజెస్, కమ్యూనిటీస్, ఇక్కడ గుజరాతీ కమ్యూనిటీ, జైన్ కమ్యూనిటీ, ఏ కమ్యూనిటీ, బెంగాలీ కమ్యూనిటీ అందరూ యాక్టివ్గానే ఉంటారు.
అవును.
అండ్ స్పిరిచువల్గా కూడా మీరు చూస్తే పెద్ద పెద్ద temples, largest temples, meditation centers కూడా largest meditation centers, largest temples అన్నీ హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి, చుట్టుపక్కల ఉన్నాయి కాబట్టి హైదరాబాద్కి డిమాండ్ ఎప్పుడు ఉంటుంది. ఎలాస్టిక్గానే, ఎవరు ఎలాస్టిక్గా డిమాండ్ అలాగే ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ ప్లేస్ని ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు గవర్నమెంట్కి ఆప్షన్ లేదు. ఎందుకు? గవర్నమెంట్కి ఫండ్స్ కావాలి. ఫండ్స్ కావాలంటే ఉన్న ల్యాండ్స్ని ఆక్షన్ చేస్తేనే ఆ రెవెన్యూ వస్తుంది.
అవును. అవును.
ఇప్పుడు సేల్స్ కొంత సేల్స్ నుంచి రెవెన్యూస్ వస్తాయి, కొంత లిక్కర్ నుంచి రెవెన్యూస్ వస్తాయి. ఈ మూడే ప్రామినెంట్ రెవెన్యూస్ గవర్నమెంట్కి. కాబట్టి ఆ రెవెన్యూస్ వాళ్ళు వాడుకోవాలి కాబట్టి వాళ్ళు అమ్ముతున్నారు. అర్థమైందా? 99 కోట్లే వచ్చినా 120 కోట్లు వచ్చేదాకా ఆగచ్చు కదా.
అవును.
ఆగడానికి ఆగాలి అంటే మరి గవర్నమెంట్ రన్ చేయడానికి డబ్బులు కావాలి కదా. కాబట్టి వాళ్ళు ఈ విధంగా అమ్మేస్తున్నారు. అమ్మి ఇప్పుడు ప్రజల్లో ఏమిటంటే మనకి ఒక ఇన్వెస్టర్స్, వాళ్ళ పెద్దవాళ్ళని చూస్తాం మనం. పెద్దవాళ్ళని చూసి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే ఇక్కడ ఏదో పెద్ద ప్రాజెక్ట్ రాబోతుంది, అవునా?
అవును.
ఇక్కడ పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది అంటే చుట్టుపక్కలంతా కూడా డెవలప్ అవుతుంది, ఇక్కడ ఏదో ల్యాండ్ రేట్లు పెరుగుతాయి, మళ్ళీ హైదరాబాద్లో పాతకాలంలో మరి పరిగెడతాయి, భూమి వచ్చేస్తుంది అని ఒక ఆశ.
అవును.
మన పర్టికులర్లీ మిడిల్ క్లాస్ వాళ్ళు చూస్తే అలాంటి ఆశ ఉంటుంది. అందువల్ల వాళ్ళు వెంటనే ఆ చుట్టుపక్కల ఉన్న వెంచర్స్లో 200-300 గజాలు కొనుక్కుంటారు. సో ఆ ల్యాండ్ కాస్ట్ అలా ఓవరాల్గా ల్యాండ్ కాస్ట్ పెరుగుతుంది. అండ్ ఇలా కొనుక్కుని చిన్న చిన్న వాళ్ళంతా కూడా ఇల్లు కట్టుకుని ఏవో చేస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల మొత్తం అంతా కూడా ఏరియా అంతా కూడా డెవలప్ అయిపోయి ఒక టౌన్షిప్లా తయారవుతుంది. అందువల్ల మీకు కార్పొరేట్స్ దిగ్గజాలందరూ కూడా హైదరాబాద్ పట్ల చూస్తున్నారు. ఇది ఒకటి. మీరు at the same time Bombay లాంటి ప్లేస్ చూస్తే, మొన్న బాంబేలో జరిగింది, మీరు అవి చూస్తే అది ఎక్కడో ఉంది, అర్థమైందా? అది ఎక్కడో ఉంది. ఎకరం రేటు మన కంపారిటివ్ మన 100 crores మనకి నథింగ్ అనమాట. అక్కడ చూస్తే అలా 1200 కోట్ల దాకా వెళ్ళిపోయింది ఎకరం. సో ఆ విధంగా మనం మెట్రోపాలిటన్ సిటీస్ని, కాస్మోపాలిటన్ సిటీస్ని మనం ఆ విధంగా పోల్చుకుంటే హైదరాబాద్ ఇప్పటికి కూడా cheaper or cheapest we can say. అంటే హైదరాబాద్ కంటే తక్కువ రేట్లో ఉన్నటువంటి మెట్రోపాలిటన్ సిటీస్ ఏవీ లేవు మనకి. చూస్తే కాస్త కూస్తూ చెన్నైలో అలాంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ చెన్నైలో ఈ గ్రోత్ రేట్ లేదు, చెన్నైలో ఈ కల్చర్ లేదు. హైదరాబాద్ బ్యూటీ ఏంటి, హైదరాబాద్ కల్చర్ ఈ కల్చర్ అక్కడ లేదు. ఇక్కడ అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇక్కడ ఒకళ్ళొకళ్ళు, ఇక్కడ మనకేమి ఆ రాష్ట్రానికి నుంచి వచ్చాడు కాబట్టి వీడిని ఇలా మాట్లాడదాం, వీడిని ఇలా ఇన్సల్ట్ చేద్దాం, ఇలాంటివి ఏమి ఉండవు. So it's a very good healthy atmosphere Hyderabad. అందువల్ల ఇక్కడ అందరూ సెటిల్ అవడానికి చూస్తారు కాబట్టి ఇక్కడ డిమాండ్ ఇలాగే ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా సరే వాళ్ళకి సేఫ్గా ఫీల్ అయ్యి రిటర్న్ వస్తుంది, నేను ఏ రేటుకి అమ్ముకోగలుగుతారని వాళ్ళు సేఫ్గా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ మనకి కార్పొరేట్స్ అందరూ కూడా ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది.
Okay, right. Thank you so much.